నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ ఈ విషయం తెలుసు. అయితే చాలామందికి తెలియని విషయం, ఈరోజు మద్రాస్ డే, అంటే చెన్నై పుట్టినరోజు. 1639వ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అప్పటి రాజు నుంచి కొంత ప్రాంతాన్ని కొనుగోలు చేశారు. ఆ ప్రాంతంలో సెయింట్ జార్జియా అనే ఒక కోటను నిర్మించారు. ఆ కోటను చుట్టూ బ్రిటిషర్స్ తమ నివాసాలను ఏర్పాటు చేసుకుని నివసించడం ప్రారంభించారు. వారితో పాటు సామాన్య ప్రజలు కూడా నివసించడం ప్రారంభించడంతో ఈ ప్రాంతం మెల్లిగా పెద్దదిగా మారి ఒక చిన్న నగరంగా ఏర్పడింది. తర్వాతి కాలంలో ఇది మద్రాస్గా బ్రిటిష్ సామ్రాజ్యంలో స్థిరపడింది. దక్షిణ భారతదేశంలోనే ఒక పెద్ద నగరంగా ఏర్పడింది. అయితే ఈ మద్రాస్ డేని ఎవరు తర్వాత సెలబ్రేట్ చేసుకోలేదు. 2004వ సంవత్సరంలో మైలాపూర్ డైలీ అనే ఒక మ్యాగజైన్ పత్రికా యాజమాన్యం కొంతమంది చరిత్రకారులతో కలిసి ఈ మద్రాస్ డే సెలబ్రేషన్స్ని 2004లో స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఆగస్టు 22న మద్రాస్ డేగా సెలబ్రేట్ చేస్తూ ఇదే రోజున కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే మ్యారథాన్ లాంటి కార్యక్రమాలు, ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయడం, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కండక్ట్ చేయడం, ఇలాంటి విషయాలతోటి ఈ మద్రాస్ డేని సెలబ్రేట్ చేస్తూ మద్రాసు యొక్క చారిత్రక వైభవాన్ని ప్రజల్లో తెలియజేస్తున్నారు, ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అంటే 2004 నుంచే మద్రాస్ డేని సెలబ్రేట్ చేసుకోవడం ప్రారంభించారు. ఇటువంటి మద్రాస్కి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవేమిటి ఇప్పుడు మనం చూద్దాం. 1856లో దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి ట్రైను మద్రాసు నుంచి ఆర్కోట్ వరకు నడపబడింది. అంటే దక్షిణ భారతదేశంలోనే మొదటి ట్రైను మద్రాసులో ప్రారంభించబడింది. 1785లో మద్రాస్ కొరియర్ అనే ఒక ఆంగ్ల పత్రిక మద్రాసు నుంచి ప్రచురించడం ప్రారంభమైంది. ఈ పత్రికే ప్రపంచంలోని రెండవ ప్రాచీన ఇంగ్లీష్ దినపత్రిక. 1855లో ఒక జూని మద్రాసులో ఏర్పాటు చేశారు. ఇదే దక్షిణ భారతదేశంలోని మొదటి జూ. అంటే భారతదేశంలోని ప్రాచీన జంతు ప్రదర్శనశాలలో ఇది ఒకటి. ఇలా అనేక ప్రత్యేకత కలిగి ఉన్న మద్రాసు తర్వాత తమిళనాడుగా ఏర్పడినప్పుడు దానికి రాజధానిగా ఏర్పడింది. 1996లో ఈ మద్రాసుని చెన్నైగా మార్చేశారు.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ మద్రాసులో సినీ ఇండస్ట్రీ బాగా బలపడింది. నార్త్లో బొంబాయిలో సినిమా ఇండస్ట్రీ బలపడితే సౌత్లో మద్రాసులో ఈ సినిమా ఇండస్ట్రీ చాలా డెవలప్ అయింది. తెలుగు, మలయాళ, కన్నడ అలాగే తమిళ ఫిలిం ఇండస్ట్రీస్ ఈ మద్రాసులోనే ప్రారంభమై అభివృద్ధి చెందాయి. యాదృచ్ఛికంగా మెగాస్టార్ చిరంజీవి ఈ మద్రాసు నగరం నుంచే తన సినీ జీవితాన్ని ప్రారంభించి ఈ స్థాయికి చేరుకున్నారు. అదే యాదృచ్ఛికంగా ఈరోజు మెగాస్టార్ పుట్టినరోజు, అలాగే మద్రాస్ పుట్టినరోజు. వీళ్ళిద్దరికీ మనం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. Wish you happy birthday to Chiranjeevi and Madras. Thank you.